కడపలో రాష్ట్ర డిప్యూటీ సీఎం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంజద్ ప్రచారంలో దూసుకుని పోతున్నారు. కడపలో ప్రజలు స్వాగతిస్తున్న తీరు చూస్తుంటే సీఎం జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి కావడం తథ్యమన్నారు. 76 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కడప నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశామన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ఆదరణ ఓర్వలేకనే దాడులు చేస్తున్నారని ధ్వజమెత్తారు. రాబోయే ఎన్నికల్లో మరొకసారి ప్రజలు ysrcp పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారంటున్న రాష్ట్ర డిప్యూటీ సీఎం కడప వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంజద్ బాషాతో మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ face to face.
ఎన్నికల నగారా మోగడంతో కడప నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం అంజద్ బాషా పెద్ద ఎత్తున ప్రచారాన్ని విస్తృతంగా చేపట్టారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి రాష్ట్ర డిప్యూటీ సీఎం కడప వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంజద్ బాషా ఉన్నారు. ఆయన తెలిసిన ప్రయత్నం చేద్దామన్నా. చెప్పండి, ప్రజల నుంచి ఎలాంటి ఆదరణ వస్తూ ఉంది? మీ ప్రచారం ఎలా కొనసాగుతూ ఉంది?
ప్రచారం బ్రహ్మాండంగా కొనసాగుతుంది. అదే తరహాలోనే ప్రజల నుంచి కూడా అనూహ్య స్పందన లభిస్తుంది. గతంలో ఎప్పుడూ లభించినటువంటి విధంగా మరి ఈరోజు ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా, ఏ గడప తొక్కినా, ఏ వీధికి వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మరి వాళ్ళు స్వాగతిస్తున్న తీరు అయితేమి, వాళ్ళ పలకరింపు అయితేమి, అవన్నీ కూడా చూస్తుంటే ఖచ్చితంగా మరొక్కసారి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం తథ్యం. మరి అదే తరహాలో మా యొక్క నినాదం ఏదైతే ఉందో 175 స్థానాలలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం కూడా అంతే ఖాయమని కూడా అనిపిస్తుంది. మరి ఆ తరహాలోనే ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వంలో కూడా జరిగినటువంటి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి సంక్షేమ పథకాలు వాళ్ళ డోర్ స్టెప్కి అందాయి. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు కూడా ఈరోజు స్పష్టంగా ఈరోజు ప్రజలకందరికీ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మరి ఈరోజు ఇంతకన్నా వాళ్ళకి కావాల్సింది ఏమి లేదు. ఈరోజు ప్రతి ఒక్కరికి ఆర్థికంగా లబ్ధి జరిగింది, చేకూరడం జరిగింది. మరి అదేవిధంగా ఈ ప్రాంతం కూడా అభివృద్ధి పథంలోకి ముందుకెళ్తుంది. మరి వాళ్ళకేం కావాలి? ప్రతి ఒక్కరు కూడా అదే ధోరణిలో ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వమే మరొకసారి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారే మరొకసారి ముఖ్యమంత్రి కావాలని చెప్పి బలంగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ప్రధానంగా ysrcp 5 సంవత్సరాల పరిపాలన ఎలా కొనసాగింది అనుకుంటున్నారు?
బ్రహ్మాండంగా కొనసాగింది. ఎప్పుడు చూడనటువంటి విధంగా, ఎప్పుడు ఎవరు ఆలోచన కూడా చేయనటువంటి విధంగా మరి ఈరోజు కడప నగరం అభివృద్ధి ఎప్పుడైనా 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎప్పుడు జరిగినటువంటి విధంగా ఈరోజు కడప నగరం అభివృద్ధి వైపుకు దూసుకెళ్తుంది. మరి ఈరోజు 2400 కోట్ల రూపాయలు ఈరోజు మనవాడు, మన జిల్లావాసి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల మరి ఈరోజు మనం నిధులు తీసుకురాగలిగాం. మరి ఈరోజు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు కడప నగరంలో మనం చేయగలిగామని చెప్పి కూడా గర్వంగా కూడా చెప్పగలను. మరి ఈరోజు అదే కాకుండా సంక్షేమం ఈరోజు సుమారుగా 2000 కోట్ల రూపాయలు మరి ఈరోజు డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను అంటే నవరత్నాల రూపంలో, మరి ఈరోజు పేదలకందరికీ ఇండ్ల రూపంలో, మరి వాళ్ళకందరికీ కూడా ఇండ్ల నిర్మాణం రూపంలో, మరి వాళ్ళ మౌలిక సదుపాయాలు కల్పించే దిశలో మరి ఎక్కడ కూడా వెనకడుగు వేయకోకుండా ఈరోజు డీబీటీ నాన్ డీబీటీ ద్వారా కేవలం ఒక్క కడప నియోజకవర్గానికి 2000 కోట్ల రూపాయలు, అంటే ఈరోజు సంక్షేమానికి 2000 కోట్లు, అభివృద్ధికి 2400 కోట్లు వెరసి ఈరోజు కేవలం ఒక్క కడప నగరానికే 4400 కోట్ల రూపాయలు మరి ఈరోజు మన ప్రియతో ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం అనేది ఇది ఒక చరిత్ర అని చెప్పి కూడా మనం చెప్పే అవకాశం కూడా ఉంది. మరి ఆ దిశలోనే మరి ఈరోజు సంక్షేమం అందుతుంది, అభివృద్ధి జరుగుతుంది. మరి ఈ కోణంలోనే ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల యొక్క మద్దతు ఉంది. ఎందుకంటే దానికి స్పష్టంగా మనకు కనిపిస్తుంది కదా, ఈరోజు బస్ యాత్ర చేస్తుంటే వేలాది మంది రోడ్లపైకి వచ్చి మరి సుమారుగా ఒక ప్రోగ్రాం జరగాల్సిన సమయం కన్నా మరి 7-8 గంటలు ఆలస్యంగా ఆ ప్రోగ్రాం నడుస్తుందంటే మరి ప్రజాభిమానం ఎంతవరకు ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. మరి ఆ ప్రజాభిమానాన్ని ఓర్వలేకనే, జీర్ణించుకోలేకనే మరి ఈరోజు ప్రతిపక్షాలన్నీ కూడా ఆయన మీద కక్ష సాధింపులో భాగంగానే మొన్న జరిగిన ఏదైతే రాళ్లతో దాడి, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని మరి ఈరోజు రాళ్లతో దాడి చేయించే వరకు వచ్చారంటే ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఆయనకు వస్తున్న ప్రజాదరణ, మరి ఆయనకు వస్తున్న ప్రజల అభిమానము, మరి అవన్నీ కూడా ఓర్వలేకనే, జీర్ణించుకోలేకని ఏదో ఒక రకంగా బస్ యాత్రను మరి అర్ధాంతరంగా ఆపివేయాలని ఒక ఆలోచనతో మరి ఏదైతే మరి ఏదైతే మాట్లాడాలంటే ఆయనకు ఏదో ఒక రకంగా మరి అంతమొందించాలనే కుట్రలు కూడా జరిగాయని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పగలను. మరి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఒకటే మాట అంటాడు, నేను నమ్ముకున్నది పైనున్న ఆ దేవుడిని, తర్వాత ఈ రాష్ట్రంలోని ప్రజలను నమ్ముకున్నాను అని చెప్పి ప్రతి సందర్భంలో కూడా ఆయన అంటుంటాడు. మరి ఆ సందర్భంగానే దేవుని నమ్ముకున్న వాళ్లకు ఖచ్చితంగా దేవుడే కాపాడుతాడు కాబట్టి మరి ఆ దిశలోనే మొన్న జరిగిన ఏదైతే ఆయన మీద హత్యాయత్నం మరి ఆ దేవుడే కాపాడారని కూడా మనం ఖచ్చితంగా ఆ దిశలో మనం ఖచ్చితంగా ఆ భగవంతునికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ప్రజానాయకుడు, ప్రజలకు మేలు చేసే నాయకుడు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేలు చేసే నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి ఒక మనసున్న ప్రభుత్వం, మనసున్న ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం.
ఈరోజు మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ప్రధానంగా కడప నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పి ప్రతిపక్ష నాయకులు ఆరోపిస్తున్నారు. దీన్ని ఎలా ఖండిస్తున్నారు?
పచ్చ కామెర్లు వచ్చిన వాళ్లకు ప్రపంచమంతా పచ్చగా కనిపిస్తుందంట. అందరికీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు అందరికీ కూడా పచ్చ కామెర్లు వచ్చాయి. ఈరోజు ఈ కడప నగరంలో 5 లక్షల మంది జనాభా ఉండారు. మరి 5 లక్షల మందికి స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఎవరైతే పచ్చ కామెర్లు వచ్చాయో వాళ్ళకు అభివృద్ధి కనబడడం లేదు. మరి ఆ దిశలోనే ప్రజలే సమాధానం చెప్తారు. మరి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా గతంలో కడపలో ఒక మెట్లు కూడా కొట్టని పరిస్థితి. మరి ఆ పరిస్థితి నుంచి ఈరోజు 80 అడుగుల రోడ్లు, ఈరోజు సుమారుగా 7 రోడ్లు ఈరోజు వైడనింగ్ చేసే కార్యక్రమం, ఈరోజు సర్కిల్ డెవలప్మెంట్ చేసే కార్యక్రమం, మీడియన్స్ డెవలప్ చేసే కార్యక్రమాలు, మౌలిక సదుపాయాలు ప్రతి డివిజన్లో 50 డివిజన్లు ఉన్నాయి. ప్రతి డివిజన్లో 3 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయల వరకు గతంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా మౌలిక సదుపాయాలు కల్పించే దిశలో సీసీ రోడ్స్ కానీ, సీసీ డ్రైన్స్ కానీ, మరి అదేవిధంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు రిమ్స్ హాస్పిటల్ నిర్మాణం చేస్తే తర్వాత ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈరోజు అదే క్యాంపస్లో ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం సుమారుగా 200 కోట్ల రూపాయలతో, మరి అదేవిధంగా 100 కోట్ల రూపాయలతో క్యాన్సర్ హాస్పిటల్ నిర్మాణం, అదేవిధంగా 77 కోట్ల రూపాయలతో మానసిక వ్యాధికి సంబంధించిన సైకియాట్రిక్ హాస్పిటల్ నిర్మాణము, మరి అదేవిధంగా మరి పుష్పగిరి ఐ హాస్పిటల్ నిర్మాణము, మరి ఎల్వి ప్రసాద్కి సంబంధించిన ఐ హాస్పిటల్ నిర్మాణం, ఈ కడప నగరాన్ని ఒక మెడికల్ హబ్గా తీర్చిదిద్దాలని చెప్పి ఈరోజు ఆలోచనతోనే మరి ఇన్ని హాస్పిటల్స్ నిర్మాణం చేయడం. మరి అదే కాకుండా ప్రతి ప్రాంతంలో కూడా ఒక అర్బన్ హెల్త్ సెంటర్లు ఉండాలని చెప్పి 1,10,00,000 రూపాయలతో మరి ఈరోజు కడప నగరంలోనే 9 అర్బన్ హెల్త్ సెంటర్స్ని కూడా నిర్మాణం పూర్తి చేసి ప్రతి అర్బన్ హెల్త్ సెంటర్లో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అయితేమి 12 మంది పారామెడికల్ స్టాఫ్ని కూడా నియమించి మరి ఆ ప్రాంతాల్లో ఉండే ప్రజలకందరికీ కూడా మరి అక్కడ మెరుగైన వైద్యం అందించాలని చెప్పి ఈరోజు ఆరోగ్యశ్రీని కూడా గతంలో కేవలం 5 లక్షల పరిధి ఉన్న దాన్ని మరి ఈరోజు 25 లక్షలకు దాని పరిధి పెంచడం, ఇది దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి విధంగా ఈరోజు ఆరోగ్యశ్రీ పరిధిని 25 లక్షలకు పెంచడం జరిగింది. తద్వారా ప్రతి ఒక్కరికి మేలు జరగాలని చెప్పి మరి ఈరోజు ఆలోచిస్తున్న ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు ఎన్ని మంచి కార్యక్రమాలు, మరి బుగ్గవంకకు సంబంధించిన 58 కోట్ల రూపాయలతో మరి ఆ ప్రొటెక్షన్ వాల్ నిర్మాణము, 15 కోట్ల రూపాయలతో దానికి సుందరీకరణలో భాగంగా 40 అడుగుల ఇరుపక్కల రోడ్లు నిర్మాణము, మరి ఇవాళ అవే కాకుండా బుగ్గవంకకు ఏదైతే పాత కడప చెరువుకు సంబంధించి మరి 60 కోట్ల రూపాయలతో మరి దాన్ని కూడా ఒక ట్యాంక్ బండ్ తరహాలో నిర్మాణం చేసేదానికి మరి అన్ని చర్యలు చేపట్టడం జరిగింది. కడప నగరానికి శాశ్వత నీటి పరిష్కారం కోసం మరి 570 కోట్ల రూపాయలతో బ్రహ్మసాగర్ నుంచి పైప్ లైన్ ద్వారా కడప నగరానికి నీళ్లు తీసే దిశలో మరి టెండర్లు కూడా పూర్తి చేసుకొని ఈరోజు LYI కూడా మరి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. త్వరలోనే ఆ పనులు ప్రారంభించి ఒక సంవత్సరం కాలంలో మరి బ్రహ్మసాగర్ నుంచి పైప్ లైన్ ద్వారా కడప నగరానికి నీటి తీసుకొచ్చి 1.5 TMC మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అష్యూర్డ్ వాటర్ ఫర్ కడప కాన్స్టిట్యుయెన్సీ అని చెప్పి మరి కడప డ్రింకింగ్ వాటర్ కోసం అని చెప్పి ఒక జీవో ఇచ్చి మరి రాబో ఒక సంవత్సరంలో ఆ పనులు పూర్తి చేస్తే కడప నగర వాసులకు శాశ్వత నీటి పరిష్కారం 24 గంటలు మరి నీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా మరి ఇన్ని మంచి కార్యక్రమాలు మరి రోడ్ వైడనింగ్ 7 రోడ్ల వైడనింగ్కి సుమారుగా 450 కోట్ల రూపాయలు మరి ఈరోజు వెచ్చించడం జరిగింది. మరి ప్రతి డివిజన్లో కూడా 3 నుంచి 5 కోట్ల రూపాయల వరకు ఈరోజు మౌలిక సదుపాయాలు కల్పించే దిశలో ఈరోజు అడుగులు పడ్డాయి. మరి ఇవన్నీ కూడా అభివృద్ధి కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళని అడుగుతున్నాను. మరి ఎప్పుడు 2014 నుంచి 19 వరకు మరి ఏదో ఎవరైతే ఈరోజు అభ్యర్థి ఉండారో మాధవిరెడ్డి గారు, మరి ఆమె భర్త అయిన శ్రీనివాసులు రెడ్డి గారు 2014 నుంచి 19 వరకు మరి ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నారు. వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఆనాడు ఆ 5 ఏళ్ల కాలంలో కడప నగరానికి ఏం చేశారో మరి చెప్పమని అనేక సందర్భాలు నేను చెప్పినా కూడా ఇప్పటి వరకు సమాధానం లేదు. మరి ఏం నిధులు తీసుకొచ్చారో మరి కడప నగర ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎంత దారుణం అంటే తాగునీటికి సంబంధించి మరి ఆ రోజు వెనుకబడిన జిల్లాలకు నిధులు వస్తే మరి ఆ రోజు ఏదైతే గండికాడ మరి ఏదైతే 77 కోట్ల రూపాయలతో సబ్ సర్ఫేస్ డ్యామ్ నిర్మాణం చేస్తానని చెప్పి మరి అది కూడా 5 ఏళ్ల కాలంలో పూర్తి చేయని దద్దమ్మ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. మరి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు కడప నగరానికి అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతోనే మరి ఈరోజు ముందుకెళ్తున్నాం. కడప నగరాన్ని ఒక క్లీన్ నగరంగా తీర్చిదిద్దాలని చెప్పి ఈరోజు అన్ని రకాల చర్యలు చేపట్టడం జరుగుతుంది. రాబో రోజుల్లో ఖచ్చితంగా ఈ నగరాన్ని ఒక మంచి సుందర నగరంగా తీర్చిదిద్దాం. ఖచ్చితంగా ప్రజల యొక్క సహాయ సహకారాలతో మరి రాబో రోజుల్లో మీరందరూ కూడా ఆదరించి మీ దీవించి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేస్తే రాబో 5 ఏళ్లలో కడప నగరాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ 175 నియోజకవర్గాల్లో కడప నగరాన్ని ఒక సుందర నగరంగా, ఒక ఆదర్శ నగరంగా తీర్చిదిద్దడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళులాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన 5 సంవత్సరాలు అందించారని చెప్పి కులాలు, మతాలు, ప్రాంతాలు, రాజకీయాలు తేడా లేకుండా అర్హులైన ప్రతి లబ్ధిదారులకి సంక్షేమ పథకాలు అందించాము కాబట్టి ప్రజల వద్దకు వెళ్ళి ఓట్లను అడుగుతున్నామని చెప్పి రాబోయే ఎన్నికల్లో ysrcpని ప్రజలందరూ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి కడప వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంజద్ బాషా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ హైదర్తో షబ్బీర్, studionnews, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.